బ్రేకింగ్ న్యూస్: తమిళనాడులో బీజేపీ మహిళా నాయకురాలు శరణ్య దారుణ హత్య. తమిళనాడు మదురైలో జరిగిన మహిళా నాయకురాలి హత్య ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠను రేపుతోంది. బీజేపీకి చెందిన శరణ్య అనే మహిళా నాయకురాలు గత రాత్రి కిరాతకంగా హత్యకు గురయ్యారు. ఆమె తన ఇంటి గుండా వెళ్తుండగా గుర్తు తెలియని దుండగులు ఆమెను తరిమి వచ్చి కత్తులతో దాడి చేసి తల నరికి చంపేశారు. శరణ్య మధురై సెంట్రల్ నియోజకవర్గానికి చెందిన ఆమె బీజేపీలో యాక్టివ్ గా పనిచేసే నాయకురాలు. ముఖ్యంగా 2023లో మంత్రుల పర్యటన సందర్భంగా ఆమె కారుపై చెప్పులు విసిరిన ఘటన పెద్ద దుమారమే రేపింది. అప్పటి నుంచే ఆమెపై పోలీస్ కేసులు నమోదయ్యాయి, అరెస్టులు జరిగాయి. అప్పటి నుంచే ఆమె అధికార పార్టీకి తీవ్ర వ్యతిరేకి అన్న ముద్ర వేశారని రాజకీయ వర్గాల్లో చెప్పుకుంటున్నారు. మధురై పోలీసులు కేసు నమోదు చేశారు. చుట్టుపక్కల సీసీ కెమెరాలు, ఆమె చివరిగా మాట్లాడిన వ్యక్తులు, ఫోన్ కాల్ లాగ్స్ అన్నింటినీ పోలీసులు విశ్లేషిస్తున్నారు. ఈ హత్య రాజకీయంగా ప్రేరేపితమా లేక వ్యక్తిగత కోణంలో జరిగినదా అనే ప్రశ్నకు ఇంకా క్లారిటీ రాలేదు. బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఈ ఘటనపై తీవ్రంగా స్పందించింది. ఇది పూర్తిగా రాజకీయ కక్షల ఫలితమని ఆరోపిస్తున్నారు. హత్య వెనుక ఎవరు ఉన్నారని వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు దారితీస్తోంది. బీజేపీ కార్యకర్తలు నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. తరిమి తరిమి తల నరికి హత్య, ఉలిక్కిపడ్డ తమిళనాడు. చూస్తూనే ఉండండి Kaizer News. నేను మీ గంగాధర్. బ్రేకింగ్ న్యూస్: తమిళనాడులో బీజేపీ మహిళా నాయకురాలు శరణ్య దారుణ హత్య. తమిళనాడు మదురైలో జరిగిన మహిళా నాయకురాలి హత్య ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠను రేపుతోంది. బీజేపీకి చెందిన శరణ్య అనే మహిళా నాయకురాలు గత రాత్రి కిరాతకంగా హత్యకు గురయ్యారు. ఆమె తన ఇంటి గుండా వెళ్తుండగా గుర్తు తెలియని దుండగులు ఆమెను తరిమి వచ్చి కత్తులతో దాడి చేసి తల నరికి చంపేశారు. శరణ్య మధురై సెంట్రల్ నియోజకవర్గానికి చెందిన ఆమె బీజేపీలో యాక్టివ్ గా పనిచేసే నాయకురాలు. ముఖ్యంగా 2023లో మంత్రుల పర్యటన సందర్భంగా ఆమె కారుపై చెప్పులు విసిరిన ఘటన పెద్ద దుమారమే రేపింది. అప్పటి నుంచే ఆమెపై పోలీస్ కేసులు నమోదయ్యాయి, అరెస్టులు జరిగాయి. అప్పటి నుంచే ఆమె అధికార పార్టీకి తీవ్ర వ్యతిరేకి అన్న ముద్ర వేశారని రాజకీయ వర్గాల్లో చెప్పుకుంటున్నారు. మధురై పోలీసులు కేసు నమోదు చేశారు. చుట్టుపక్కల సీసీ కెమెరాలు, ఆమె చివరిగా మాట్లాడిన వ్యక్తులు, ఫోన్ కాల్ లాగ్స్ అన్నింటినీ పోలీసులు విశ్లేషిస్తున్నారు. ఈ హత్య రాజకీయంగా ప్రేరేపితమా లేక వ్యక్తిగత కోణంలో జరిగినదా అనే ప్రశ్నకు ఇంకా క్లారిటీ రాలేదు. బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఈ ఘటనపై తీవ్రంగా స్పందించింది. ఇది పూర్తిగా రాజకీయ కక్షల ఫలితమని ఆరోపిస్తున్నారు. హత్య వెనుక ఎవరు ఉన్నారని వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు దారితీస్తోంది. బీజేపీ కార్యకర్తలు నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. తరిమి తరిమి తల నరికి హత్య, ఉలిక్కిపడ్డ తమిళనాడు. చూస్తూనే ఉండండి Kaizer News. నేను మీ గంగాధర్.